భారతీయ జనతా పార్టీ దుత్తలూరు మండల శాఖ నూతన అధ్యక్షుడిగా యువ నాయకుడు లెక్కల వెంగల రెడ్డి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం దుత్తలూరు మండల శాఖకు సంస్థాగత ఎన్నికల్లో భాగంగా మండల అధ్యక్షుడిని ఎన్నుకోవాల్సి వచ్చిన సందర్భంగా ఎప్పటి నుంచో గత కొన్ని సంవత్సరాలుగా యువ నాయకుడిగా పార్టీకి సేవలందిస్తూ మండలంలో పార్టీ పటిష్టతకు ఎంతగానో కృషి చేసిన యువ నాయకుడు వెంగళరెడ్డిని మండల కార్యకర్తలందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకుని అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన మండల శాఖ అధ్యక్షులు వెంగళరెడ్డి గారు మాట్లాడుతూ, నేను పార్టీలో అడుగుపెట్టే సమయానికి పార్టీ చాలా బలహీనంగా ఉందని, కనీసం పార్టీ జెండా కూడా కనపడని పరిస్థితుల్లో ప్రారంభమయ్యాయని, మా అన్న చుండి హరిగోపాల్ రెడ్డి నాయకత్వాన కొన్ని సంవత్సరాలుగా పార్టీ పటిష్టతకు కృషి చేస్తూ వచ్చామని, మాకు ఎవరు కలిసి వచ్చినా కలిసి రాకపోయినా ప్రతి ఎన్నికల్లో శక్తివంశం లేకుండా కృషి చేశామని, ఈ రోజు ఇంతమంది కార్యకర్తలను తయారు చేసుకోగలిగామని తన మనసులో మాట తెలిపారు. తనపై నమ్మకంతో మండల అధ్యక్షుడిగా బాధ్యతలు అప్పగించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసి ఇక ముందు కూడా పార్టీ పటిష్టతకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని తెలిపారు.
గారిని ఘనంగా సన్మానిస్తూ మంచి బ్రైట్తో మంచి ఉత్సాహంతో యువకుడు, విద్యావంతుడు, వ్యాపారవేత్త కాబట్టి మన పార్టీని పరుగులెత్తించాలని చెప్పని రాబోయే కాలం మంది. ఆ రాబోయేటువంటి మంచి కాలంలో మంచి వ్యక్తిని మీరు, అంటే హరిగోపాల్ మంచి వ్యక్తి కాదు కాదు అధ్యక్షుని కనపడండి. Right, thank you very much.
నా డిజైన్ చేయండి.
అదే రైట్.
మాజీ అధ్యక్షుడికి సేవలు అందించండి.
దుత్తలూరు మండల పార్టీ బీజేపీ పార్టీ అధ్యక్షులుగా సెలెక్ట్ ఈరోజు ఎన్నుకోబడినాను.
దుత్తలూరు బీజేపీ మండల పార్టీ అధ్యక్షునిగా ఈరోజు ఎన్నుకోబడ్డాను.
నేను నా ఈ పదవీ కాలాన్ని
నేను ఈ పదవీ కాలాన్ని సద్వినియోగం చేస్తాను.
సద్వినియోగం చేస్తాను. కార్యకర్తల పట్ల ఎలాంటి రాగద్వేషాలకు పోకుండా
కార్యకర్తల పట్ల ఎలాంటి రాగద్వేషాలకు పోకుండా
అందరినీ కలుపుకొని పోయి పార్టీ అభివృద్ధి కృషి చేస్తాను.
అందరినీ కలుపుకొని పోయి పార్టీ అభివృద్ధికి కృషి చేస్తాను.
మన మన భారతీయ జనతా పార్టీ ఆశయాలను, సిద్ధాంతాలను
మన భారతీయ జనతా పార్టీ ఆశయాలను, సిద్ధాంతాలను
ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తాను.
ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తాను.
ఇది నా మనస్సాక్షిగా నేను
ఇది నా మనస్సాక్షిగా నేను చెప్తున్నటువంటి మాటలు అని నేను ప్రమాణం చేస్తున్నాను.
చెప్తున్నటువంటి మాటలు అని నేను ప్రమాణం చేస్తున్నాను. Thank you, thank you very much.
నన్ను మండల అధ్యక్షులుగా ఎన్నుకోబడినట్టు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇన్ని రోజులు భారతీయ జనతా పార్టీలో మండల ప్రధాన కార్యదర్శిగా పనిచేసి హరిగోపాల్ రెడ్డి గారి నేతృత్వంలో ముందుకు సాగాను. ఇక నుంచి నేను నా సాయశక్తుల పార్టీని ముందుకు తీసుకెళ్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చే ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
ఈ అవకాశం ఇచ్చినట్టు అంటే మీ అందరికి కూడా అభినందనలు మరొకసారి తెలియజేస్తున్నాను.
కాకుండా 6 సంవత్సరాలు, 6 ఇయర్స్ కదా, 19 నుంచి, అంటే ఇప్పటికి దాదాపు ఇది 6వ సంవత్సరం అన్నమాట. సుదీర్ఘకాలం పార్టీకి సేవ చేసి 2 జనరల్ ఎలక్షన్స్ ఫేస్ చేశారు. తర్వాత ఒక లోకల్ ఎలక్షన్స్లో జెడ్పీటీసీగా కూడా పార్టీ అభ్యర్థిగా పాల్గొని ప్రజల ముందుకెళ్ళి ఆయన లోకల్ ఎలక్షన్స్లో కూడా ఆయన ప్రతిభను ఆయన చాటుకోవడం జరిగింది. పార్టీ పదవులు చేయడం అనేది ఒక ఎత్తు అయితే, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ఎలక్షన్స్లో పోటీ చేయడం అనేది చాలా గొప్ప విషయం, చాలా మంచి ధైర్యంతో కూడినటువంటి విషయం కూడా. ఎందుకంటే పార్టీ ప్రెసిడెంట్ పదవికి ఎలక్షన్ సందర్భంగా అందరం చేరాము. ముందుగా మండలాధ్యక్షులు హరిగోపాల్ రెడ్డి గారికి, మిగతా సీనియర్ కార్యకర్తలు మాల్యాద్రి నాయుడు గారు, పేరు మర్చిపోతాను, మన వాళ్ళందరికీ కూడా, కార్యకర్తలందరికీ కూడా నమస్కారాలు. భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామికంగా, స్వామ్యయుతంగా ఎలక్షన్స్ కూడా, పార్టీలో కూడా ఎలక్షన్స్ జరుపుకుంటూ ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి బూత్ ప్రెసిడెంట్ని ఎన్నుకోవటం, తర్వాత మండల పార్టీ ప్రెసిడెంట్ని ఎన్నుకోవటం, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులను ఎన్నుకోవటం, ఆ తర్వాత రాష్ట్ర అధ్యక్షులను ఎన్నుకోవటం, ఆ తదుపరి కేంద్ర బీజేపీ అధ్యక్షులను కూడా ఎన్నుకోవటం చాలా సాంప్రదాయయుతంగా ప్రజాస్వామ్య పద్ధతుల్లో మనం నిర్వహించుకుంటాం. ఈ కార్యక్రమంలో సందర్భంగా మనం ఇక్కడందరం కూడా దుత్తలూరు మండల కార్యకర్తలు అందరూ కూడా, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు, నాయకులు అందరూ చేరాము. ఈ ఎలక్షన్స్లో ఈరోజు పాల్గొనే అర్హత 45 సంవత్సరాల లోపులుండి ఈసారి పార్టీ తీసుకున్న నిర్ణయం ఏంటంటే యువకులకి ప్రాధాన్యత ఇవ్వాలా అన్న అంశంతో మండలాధ్యక్ష స్థాయి బాధ్యతలు 45 సంవత్సరాలు లోపులు ఉండేటువంటి కుర్రవాళ్ళకి ఇస్తే పార్టీ ముందుకు తీసుకెళ్లేదానికి బాగా కృషి చేస్తారన్న అభిప్రాయంతో ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి 45 సంవత్సరాల లోపులు ఉండేవాళ్ళు మీలో ఎవరైనా సరే పార్టీ అధ్యక్ష పదవికి ఉంటామని ముందుకు వస్తే వారిని ఒకరు బలపరచాలి, ఒకరు మద్దతు తెలియజేయాలి.
చెప్పు, ఇప్పుడు చెప్పు.
లెక్కల వెంగళరెడ్డి గారి నాయకత్వం, లెక్కల వెంగళరెడ్డి గారి నాయకత్వం, లెక్కల వెంగళరెడ్డి గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారి నాయకత్వం, జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారి నాయకత్వం. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.